హాయ్ అండి, ఈరోజు మా అమ్మ అయితే పూజ చేశారు. ఈ పూజ ఏంటంటే vaishaka masam Pooja. మా అమ్మ వాళ్ళకి ప్రతి సంవత్సరం ఈ పూజ అయితే ఉంటుంది. కొత్త మామిడి పళ్ళు దేవుడికి నైవేద్యంగా పెడతారు. దేవుడికి పెట్టిన తర్వాత మా అమ్మ మామిడి పళ్ళను అయితే తింటారు, అంతవరకు అయితే తినరు. ప్రతి సంవత్సరం చైత్ర అమావాస్య తర్వాత వచ్చే వైశాఖ మాసంలో అయితే ఈ పూజని చేస్తారు. కొంతమందికి కొన్ని వారాలను ఉంటాయి. మా అమ్మ వాళ్ళకైతే శని ఆదివారం అయితే ఉంది. మా అమ్మ ఈ శని ఆదివారం అయితే ఈ vaishaka masam Pooja అయితే చేశారు. శనివారం రోజు చేసే పూజ వెంకటేశ్వర స్వామికి, ఆదివారం రోజు చేసే పూజ శ్రీ సూర్యనారాయణ స్వామి మూర్తికి. శనివారం మట్టి కుండలో అయితే పానకం చేసి పూజ చేశారు. ఆదివారం కంచు చెంబుల్లో పానకం చేసి పూజ చేశారు. ఇది ఆదివారం రోజు పూజ. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇలా పూజాపీఠను తీసుకొచ్చి బయట వాకిలి కడిగి పసుపు రాసి ముగ్గు వేసి ఈ పూజాపీఠను అయితే బయట పెట్టారు. సూర్యనారాయణ స్వామి మూర్తికి అయితే పూజ చేస్తున్నారు. మా అమ్మ వాళ్ళకి ఈ పూజ చేసేటప్పుడు ఒక ఆచారం అయితే ఉంది. దేవుడికి పళ్ళు పైకి తాంబూలము ఇలా విసురుతారు. ఆ పళ్ళును ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకే ఆ పళ్ళు. ఫస్ట్ అయితే మా అమ్మ ఆకు వక్క అయితే పైకి విసిరారు. మా బాబు అయితే క్యాచ్ పెట్టాడు, కానీ వాడికి దొరకలేదు. రెండోసారి అరటిపండు అయితే చేతిలో పట్టుకొని ప్రదక్షిణ అయితే చేశారు. అరటిపండు అయితే నేను క్యాచ్ పట్టుకున్నాను, నాకైతే దొరికింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ పూజ ఎప్పుడు వస్తుందా అని ప్రతి సంవత్సరం అయితే మేము ఎదురు చూసేవాళ్ళం. మా చిన్నప్పుడు అయితే మా పెద్దమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అందరూ కలిసి ఉండేవారు. మూడిల్లులు పక్క పక్కన. అక్కడ మా పెద్దమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అయితే ఈ శని ఆదివారం పూజలు అయితే చేసేవారు. మా అమ్మ పూజ అయిన తర్వాత పళ్ళు పట్టుకున్న తర్వాత మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే పరిగెత్తే వాళ్ళం ఈ మామిడి పళ్ళు కోసం. మా అన్నయ్య వాళ్ళైతే చేపలు పట్టే ఊజులు అయితే ఇలా పట్టుకునేవారు, ఈ మామిడి పండు అయితే అందులో పడుతుందని. ఈసారి అయితే నేను మా బాబు అయితే ఇలా పట్టుకున్నాము. మా ఇద్దరము మామిడి పండు కోసం గుద్దులాడుకున్నాము, కానీ ఎవరికి ఈ పండు అయితే దొరకలేదు. రెండోసారి మా బాబు పట్టుకున్నాడు, మా బాబుకి అయితే దొరికింది. ఇంక వాడి మొహంలో చాలా సంతోషం అయితే కనిపించింది. వాడికేమో తెలియదు కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా
మా అమ్మ పూజ చేయడం అయితే అయిపోయింది. దేవుడికి హారతి ఇచ్చేసి దండం అయితే పెట్టారు. ఈ పానకం చెంబుల్లో పానకం అయితే కలిపేసి ఇంట్లో అందరికీ పంచిపెట్టారు. పానకం అయితే చాలా బాగుంది. ఇలా మా అమ్మ ప్రతి సంవత్సరం ఇలాగే పూజ చేస్తారు. మీకు కూడా ఇలాంటి vaishaka masam పూజలు ఉన్నాయండి? ఉంటే కామెంట్ చేయండి. ఇంకా నేను కూడా దేవుడికైతే మొక్కేశాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.